VeterinaryVignanam YouTube channel చూస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం. ఈరోజు గొర్రెలు మేకలకు కానీ పాడి పశువులకు కానీ మేపు ఏ విధంగా అందిస్తే ప్రయోజనం ఉంటుంది, పెంపకం అనేది లాభసాటిగా ఉంటుంది అనే అంశంలో dry matter గురించి మనం మాట్లాడదాం. గొర్రెలు మేకల మేపు కానీ పశువుల మేపు విషయం కానీ ఎవరైనా శాస్త్రజ్ఞుడు మాట్లాడినా, ప్రొఫెసర్లు మాట్లాడినా, డాక్టర్లు మాట్లాడినా dry matter ఎండు పదార్థం ఆధారంగా మేపు అందించాలని రైతులను కోరుతుంటారు. అసలు ఎండు పదార్థం అంటే ఏంటి, దాని ఆధారం గొర్రెలు మేకల్ని కానీ పశువుల్ని కానీ మేపాలి అనే అంశం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా గొర్రెలు మేకలకు పశువులకు ధాన్యపు జాతి పశుగ్రాసం, పప్పు జాతి పశుగ్రాసం, ఎండుగడ్డి, సమీకృత దానా, silage ఇట్లాంటివన్నీ మనం అందిస్తుంటాం. ఇటువంటి మేపు పదార్థాల్లో పది నుంచి తొంభై శాతం నీళ్లు ఉంటాయి. నీళ్ళు అనేది ఇనార్గానిక్ మ్యాటర్. దీంట్లో ప్రోటీన్లు కానీ ఫ్యాట్స్ కానీ విటమిన్లు కానీ ఏవి లభించవు. నీరు పోగా మిగిలిన భాగమే dry matter. అంటే ఒక పశుగ్రాసం ఉందనుకోండి, దాంట్లో తొంభై శాతం నీరే ఉంటుంది. ఆ తొంభై శాతం పోగా మిగిలిన పది శాతం మాత్రమే పశువులకు ఉపయోగపడే ఎండు పదార్థం అన్నమాట. దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఈ ఎండు పదార్థంలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి ఆర్గానిక్ మ్యాటర్ ఉంటుంది, రెండోది ఇనార్గానిక్ మ్యాటర్ ఉంటుంది. ఇనార్గానిక్ మ్యాటర్లో ఎక్కువగా ఖనిజ లవణాలు కానీ ఉంటాయి. ఆర్గానిక్ మ్యాటర్లో మాత్రం మాంసకృత్తులు ఉంటాయి, సెల్యులోజు, స్టార్చ్, షుగర్స్ లాంటి కార్బోహైడ్రేట్లు ఉంటాయి, కొవ్వు పదార్థాలు ఉంటాయి, విటమిన్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి రైతులందరూ నీరు పోగా మిగిలిన పదార్థంలో ఏముంటుందనే సందేహం వాళ్ళకు ఉండొచ్చు. పశువులకు ఉపయోగపడేటువంటి పోషక పదార్థాలన్నీ ఈ డ్రై మ్యాటర్లో ఆర్గానిక్ రూపంలో, ఇనార్గానిక్ రూపంలో ఉంటాయి. కాబట్టి dry matter ఆధారంగానే పశువులకు మేపాలనే విషయం శాస్త్రజ్ఞులు కానీ డాక్టర్లు కానీ చెప్తూ ఉంటారు. dry matter గురించి మాట్లాడుకునేప్పుడు ఒక మూడు అంశాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మనం అందించే మేపు పదార్థాల్లో dry matter అనేది ఎంత శాతం ఉంటుంది. రెండవది, dry matter పశువులకు కానీ గొర్రెలకు కానీ మేకలకు కానీ ఎంత శాతం శరీర బరువులో అందించాల్సి ఉంటుంది. మూడవది, ఈ dry matter అందించడానికి పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ దానాను కానీ ఎంత మోతాదులో అందించాలి. ఈ మూడు విషయాల పట్ల శ్రద్ధ కనపరిస్తే చాలు, ఆటోమేటిక్గా శాస్త్రీయ పరంగా మీరు మేపు అందించిన వాళ్ళు అవుతారు. మీ మేపుకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇప్పుడు dry matter మనం అందించే మేపు పదార్థాల్లో ఎంత ఉంటుందనే విషయం గురించి ఆలోచిద్దాం. పశుగ్రాసాల్లో ఇరవై శాతం dry matter ఉంటుంది, దానాలో తొంభై శాతం, అదేవిధంగా పంటల అవశేషాలలో కూడా తొంభై శాతం ఉంటుంది.
టోటల్ మిక్స్డ్ రేషన్ టీఎంఆర్లో కూడా తొంభై శాతం ఉంటుంది. silage లో మాత్రం ముప్పై ఐదు శాతం dry matter ఉంటుంది. అంటే పశుగ్రాసాల్లో ఇరవై శాతం dry matter అంటే ఒక కేజీ పశుగ్రాసంలో వందల గ్రాముల dry matter ఉందని అర్థం. అంటే ఒక పది కిలోల పచ్చిగడ్డి మనం అందిస్తున్నామంటే రెండు కిలోల dry matter మాత్రమే పశువులకు అందిస్తున్నామని మనం అర్థం చేసుకోవాలి. ఇది వివిధ పశుగ్రాసాల్లో ఉన్నటువంటి dry matter. ఇక ఈ dry matter అనేది పశువులకు ఏ మోతాదులో కావాలి? ఉదాహరణకు గొర్రెలు ఉన్నాయనుకోండి, వాటి శరీర బరువులో మూడు శాతం కావాలి. సపోజ్ నలభై కిలోలు ఉన్నదంటే నాలుగు మూడు పన్నెండు, అంటే పన్నెండు వందల గ్రాముల dry matter గొర్రెలకు కావాలి. మేకల విషయానికి వస్తే నాలుగు శాతం, ఆవుల విషయానికి వస్తే రెండున్నర శాతం, గేదెల విషయానికి వస్తే మూడు శాతం చొప్పున dry matter అందించాల్సిన అవసరం ఉంటుంది. సరే, dry matter మరి ఈ మోతాదులో అందించినప్పుడు పశుగ్రాసాన్ని కానీ, దానాన్ని కానీ, ఎండుగడ్డిని కానీ ఎంత మోతాదులో అందించాలనే విషయం సులభంగా తెలుసుకోవచ్చు. కొంతమంది రైతులు చెప్తుంటారు, సార్ నా దగ్గర సూపర్ నేపియర్ చాలా వేసాం, అది ముదిరే స్టేజ్కి వచ్చింది, కటింగ్ చేయాలి, దాన్నే ఎక్కువ మేపుతాము. కొంతమంది చెప్తుంటారు, నా దగ్గర వరి పంట పుష్కలంగా వచ్చింది, వరి గడ్డి చాలా ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని ఎక్కువ పెడదామని. మన దగ్గర ఎక్కువ తక్కువ ఉన్నటువంటి పదార్థం ఆధారంగా కాకుండా ధాన్యపు జాతి పశుగ్రాసాన్ని, పప్పు జాతి పశుగ్రాసాన్ని, దానాను, ఎండు మేతను శరీర బరువులో ఎండు పదార్థం ఆధారంగా మాత్రం అందిస్తేనే సరిపోతుంది. అంతేగాని మన దగ్గర ఎక్కువ ఉన్నాయని చెప్పి ఎక్కువ మోతాదులో మేపడం వల్ల ప్రయోజనం అనేది ఉండదని రైతులు గుర్తించాలి. ధాన్యపు జాతి పశుగ్రాసాలు ఉన్నాయనుకోండి, ముప్పై శాతం అందించాలి. పప్పు జాతి పశుగ్రాసాల్ని పదిహేను శాతం అందించాలి. ఎండుగడ్డిని ఇరవై రెండు శాతం, సమీకృత దానాను ముప్పై మూడు శాతం. ఈ రూపంలో డ్రై మ్యాటర్ను అందిస్తే పశువులకు సరిపోను మేత అందించిన వాళ్ళం అవుతాం. ఉదాహరణకు ఒక నాలుగు వందల కిలోల శరీర బరువు ఉన్నటువంటి గేదెని తీసుకున్నాం అనుకుందాం, దానికి త్రీ పర్సెంట్ ఇవ్వాలి. అంటే నాలుగు వందలు ఇంటూ త్రీ పర్సెంట్ అంటే పన్నెండు కిలోల dry matter అందియాలి. పన్నెండు కిలోల డ్రై మ్యాటర్లో ధాన్యపు జాతి పశుగ్రాసం ముప్పై శాతం ఇవ్వాలనుకున్నాం, అంటే మూడు పాయింట్ ఆరు కేజీల డ్రై మ్యాటరు ధాన్యపు జాతి పశుగ్రాసాల రూపంలో ఇవ్వాలి. మరి ఎంత ధాన్యపు జాతి పశుగ్రాసం ఇవ్వాలి? ఇందాక చెప్పుకున్నాం, ఒక్కొక్క కిలోలో రెండు వందల గ్రాముల dry matter ఉంటుందని. అంటే మూడు పాయింట్ ఆరు డ్రై మ్యాటర్ను రెండు వందల గ్రాములతో డివైడ్ చేస్తే పద్దెనిమిది ధాన్యపు జాతి పశుగ్రాసం పశువులకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక పప్పు జాతి పశుగ్రాసం వస్తే నాలుగు వందల కిలోల శరీర బరువులో పదిహేను శాతం అంటే ఒకటి పాయింట్ ఎనిమిది కిలోలు. ఆ ఎనిమిది కిలోలు రావాలంటే రెండు వందలతో డివైడ్ చేస్తే తొమ్మిది కిలోల పప్పు జాతి పశుగ్రాసం ఇవ్వాలి. ఎండుగడ్డి ఇరవై రెండు శాతం అనుకున్నాం, అంటే రెండు పాయింట్ ఆరు నాలుగు కిలోల dry matter ఇవ్వాలి. ఆ రెండు పాయింట్ ఆరు నాలుగు కిలోల dry matter కావాలంటే దాంట్లో తొమ్మిది వందల గ్రాముల dry matter ఉంటుంది కాబట్టి రెండు పాయింట్ తొమ్మిది కిలోల ఎండుగడ్డి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక దానా విషయానికి వస్తే మూడు పాయింట్ తొమ్మిది ఆరు కిలోల డ్రై మ్యాటరు దానా రూపంలో మనం ఇవ్వాల్సి ఉంటుంది, అంటే థర్టీ త్రీ పర్సెంట్. ఆ మూడు పాయింట్ తొమ్మిది ఆరు కిలోల dry matter రావాలంటే దానాలో ఉండే తొమ్మిది వందల గ్రాముల డ్రై మ్యాటర్తో కనుక మనం భాగిస్తే నాలుగు పాయింట్ నాలుగు కిలోల దానా ఇవ్వాల్సి ఉంటుంది. నాలుగు వందల కిలోల శరీర బరువు ఉన్న గేదె మీ దగ్గర ఉందనుకుంటే ధాన్యపు జాతి పశుగ్రాసం పద్దెనిమిది కిలోలు, పప్పు జాతి పశుగ్రాసం తొమ్మిది కిలోలు, ఎండు మేత రెండు పాయింట్ తొమ్మిది కిలోలు అంటే సుమారు మూడు కిలోలు, దానా నాలుగున్నర కిలోలు అందిస్తే అప్పుడు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. పశువుల ఉత్పాదక సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకొని శాస్త్రీయ పరంగా దానా ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి లాభసాటిగా పాడి పరిశ్రమను కానీ గొర్రెలు మేకల పెంపకాన్ని కానీ నిర్వహించే వారందరూ ఈ డ్రై మ్యాటర్ను దృష్టిలో పెట్టుకొని మేపును కానీ అందిస్తే తప్పనిసరిగా ప్రయోజనం ఉంటుందని గుర్తించాలి. వల్ల ఒకటికి రెండు సార్లు ఈ వీడియోను చూసి మీరు దీన్ని గనక ఆచరిస్తే తప్పనిసరిగా లాభాల బాటలో పయనించే అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.